నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు యవనస్తురాలా, నీ తల్లిదండ్రులు నువ్వు బాధిస్తున్నావు, పీడిస్తున్నావు, చేయొద్దట్లా. నువ్వు క్రమంగా నడుచుకోవాలి, సంతోషపడతారు. రాసుంది అక్కడ. బాధించుట మాని, వ్రేలు పెట్టి చూపుట, తిరస్కరించుట, చెడ్డదానిని బట్టి మాట్లాడును మాని. ఎవరి దగ్గర ఏం తప్పులు దొరుకుతాయా చూపిద్దాం, పాయింట్అవుట్ చేద్దామని రంధ్రాన్వేషణలు చేయటం, వేలు పెట్టి చూపించటం, పాయింట్అవుట్లు చేయటం, ఈ దరిద్రాలు మానుకో. నాకు నచ్చదు. ఎవడన్నా నిన్ను చూపిస్తే చూపినే పర్వాలేదు, కానీ నువ్వు వేలు పెట్టి చూపించొద్దు. పోనీలే అని వదిలే. క్షమా హృదయం కలిగి ఉండు. ఇలాగ నువ్వు చేసి అన్నా ఇన్ని ఆడ చేస్తామన్నా అనొద్దు. అసలు ఇన్ని ఆడ గుర్తుంటాయన్నా అని కూడా అనొద్దు. గుర్తు లేకపోతే ఎట్లా దెబ్బతింటావు? గుర్తుండాలి, గుర్తు పెట్టుకోవాలి. నువ్వు ఎవరినన్నా పీడిస్తున్నప్పుడు, బాధ పెడుతున్నప్పుడు టక్మని ఈ వాక్యం గుర్తు రావాలి. అరే తప్పు చేస్తున్నాను, నా వల్ల ప్రాణం బాధపడుతుంది, చేయకూడదు.